మంచిర్యాల జిల్లా చెన్నూర్, భీమారం మండలంలోని నకిలీ డాక్టర్లపై తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులు సంయుక్తంగా ఆకస్మిక దాడులు నిర్వహించారు. నకిలీ క్లినిక్లపై జరిపిన తనిఖీలలో ఎలాంటి అర్హత లేకుండా వైద్యులుగా చలామణి అవుతున్న చెన్నూరు పట్టణంలోని శ్రీ కిరణ్ ఆసుపత్రి నడుపుతున్న బండారి లక్ష్మణ్, భీమారంకి చెందిన రంజిత్ కుమార్ అనే ఇద్దరు నకిలీ వైద్యులను అధికారులు గుర్తించారు. నకిలీ వైద్యులు తమ ఆరోగ్య కేంద్రాల్లో రోగులను చేర్చుకుని పెద్ద సంఖ్యలో యాంటీబయాటిక్స్, నొప్పి మందులు, ఫ్లూయిడ్స్, ఇతర హై షెడ్యూల్ మందులు ఇస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని అధికారులు గుర్తించినట్లు తెలిపారు. తాము వైద్యులుగా పేర్కొంటూ బోర్డు పెట్టుకోవడమే కాక వారికి అనుసంధానంగా మెడికల్ షాపులు, డయాగ్నోస్టిక్ సెంటర్లు కూడా పెట్టుకున్నారని అధికారులు గుర్తించారు. నకిలీ వైద్యులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. నకిలీ వైద్యుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అర్హత కలిగిన వైద్యుల వద్దకు మాత్రమే వెళ్లాలని సూచించారు.
వాళ్ళు వాళ్ళు చూస్తారు, అవన్నీ దాన్ని బట్టి చేస్తారు.
మీ నెంబర్ వాట్సాప్
మంచి ఫీడ్బ్యాక్ ఉంటే బయట మంచిగా ఉంటుంది. తెప్పియండి.
సార్ వద్దు సార్, మీరు అర్థం చేసుకోండి.
అరే ఫీడ్బ్యాక్ మంచిగా ఉన్న తర్వాత వాళ్ళే ఏం చేయరు, మనం నిమిత్తం మాత్రం.
అది వాళ్ళు కాదు, ఇప్పుడు మీరు కనీసం మీరు పొజిషన్ పోతారు కదా, సార్ కూడా సిఐ గారు అంటారు, చెప్తాను సపోజ్ ఒకవేళ ఏసీ ఏసీపీ గారు కూడా అంటారు, లక్ష్మణ్ ఎందుకు సార్ అని.
మేము పోం కదా అసలు. మాకు మన వర మన వర్క్ ఇక్కడ వరకే, మన
ఎందుకంటే మెడికల్ క్యాంపులు అన్నీ పెడితే అన్నీ స్పాన్సర్ చేసేది ఎక్కువ మేమే సార్.
నెంబర్, ఫోన్ నెంబర్ అండి మీది?
మన వర్క్ మన వర్క్ ఈ వరకే.
Nine eight four nine sir four nine eight zero nine double zero one
Nine eight four nine eight zero nine double zero
one. మీ నెంబర్ పెడతాను, సార్ నెంబర్ పెడతాను, ఒక పది నిమిషాలు పెడతాను మీకు పెడతాను.
నేను నేను ఆధారా కావాలంటే ఇప్పుడు ఏం తెప్పియరా?
మా ఇల్లు మాకు దూరం ఉంటుంది, ఒక పది నిమిషాలు మీరు పెడితే పెట్టు సార్, టైం లేదు. అదే అదే పక్కకే పెట్టుకుంటాను నేను.
ఫోటో తీసుకోవాలి లైవ్గా. ఆధార్ కావాలి, ఫోన్ నెంబర్ చెప్పు, ఆధార్ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పండి, తర్వాత ఫోటో పెట్టు.
నెంబర్ నెంబర్ చెప్పండి కనీసం నెంబర్.
అందులో
సంతు జరగ సార్. సంతు
మా డాక్టర్ కూడా ఎంఎస్ ఓబీ సార్, మా డాక్టర్ నాకు కూడా జనరల్ సర్జన్
మీ డాటరా? ఎక్కడ?
జగిత్యాల
జగిత్యాల.
ఎంఎస్ఓబి అయిందా? ఎంబీబీఎస్ అయిపోయిందా?
ఎంఎస్ ఓబీ అయిపోయింది, సార్ కూడా అయిపోయింది, అయిపోతుంది.
ఎక్కడ చేసినారు?
పీజీ యూజీ ఏమో ఎంబీబీఎస్ మన ఉస్మానియా సార్.
మరి వాళ్ళు ఉన్నాక మళ్ళీ మీరు ఎందుకండి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వచ్చి కూర్చోబెట్టాలా?
మాది అంటే ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అంతా నేనే సార్.
అంటే ఇక ఇప్పుడు రూల్స్, ఆహా రూల్స్ ఇట్లా అయినాయి అని తెలిసిన తర్వాత బంద్ చేయాలి కదా. ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయింది మీ ఇట్లా
ఇప్పుడు ఇన్ని రోజులు వేరే విషయం, మీకు ఎందుకు?
మళ్ళీ ఇప్పుడు ఆధార్ కార్డు
ఇప్పుడు మీ
మరి మీ వాళ్ళు పెట్టిన తర్వాత
నా దగ్గర ఉంది, ఫార్వర్డ్ చేస్తాను.
ఇప్పుడు
ఏం చేయకండి సార్, అది పక్కన పెట్టండి సార్ ప్లీజ్.
మీరు మీరు ఏం లేదు, ఒకటి మీరు బంద్ చేస్తామని అంటే ఇవన్నీ బంద్ అవుతాయండి.
బంద్ అవుతాయి అంతే.
బంద్ అంటే ఒక వన్ ఇయర్ తర్వాత బంద్ చేస్తారు సార్, నాకు కూడా ఓపిక లేదు.
ఎందుకంటే మీ పిల్లలు ఏమున్నదండి, మీ మీద మాకే అనిపిస్తుంది.
అయ్యో లేదు లేదు సార్, ఒక వన్ ఇయర్ తర్వాత బంద్ చేస్తారు సార్.
పిల్లల్ని పెట్టుకొని పిల్లల్ని మీ స్టేజ్ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు రేపు వాళ్ళే అనుకుంటారు, అరే అమ్మ మా పక్కన పెట్టేసుకొని ఇట్లా చేస్తారు కదా అని.
పంపి జల్దీ ఎందుకంటే దొరుకుతుంది వస్తాను. తెలంగాణ ఆధార్ కార్డు నాదే కదా నెంబర్ చెప్తాను.
మీరే
నెంబర్ నెంబర్ చెప్పండి సరిపోతుంది.
అది సార్ ఫస్ట్ పెట్టండి సార్. నా గురించి ప్రతి నేను ఒక్క ఊరని కాదు సార్, ఘోరంగా అంటే అసలు.
Dexamethasone dexamethasone injection, cyanocobalamin cyanocobalamin vitamin B complex, B complex, dexamethasone prescription and labs. So you can see that.
Nebulize
Yeah, one syringe, needles, needles,
sir.
stapler, stapler, stapler.
stapler.
ఒక పిక్ ఒకటి సార్. రవి సార్, ఓన్లీ ఒక పిక్ కొట్టండి.
అది ఒక్క నిమిషం సార్, స్టాప్లర్ కొట్టినాక
Yeah.
Stapler చేస్తారు, చేసినాక పిక్ తీస్తారు.
ఈ హాస్పిటల్ జిల్లా మీరే హాస్పిటల్? మీ పేరేంటి?
రంజిత్ సార్.
రంజితా?
అవును సార్.
మరి పెద్ద హాస్పిటల్ పెట్టినావు కదా,
అయ్యో లేదు సార్, ఎప్పుడైనా డిహైడ్రేషన్ అట్లా అయితే చిన్న చిన్న ఇస్తాను సార్, అంతే.
డిహైడ్రేషనా? ఏంది ఇది?
అవును సార్.
ఆ స్టెప్ ఏంది ఇవన్నీ?
ఏ లేదు సార్. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో, ఇక అక్కడ కరీంనగర్లో చేశాను సార్.
ఏం డాక్టర్ అండి?
ఆరోగ్యం.
ఆర్ఎంపీ. ఆర్ఎంపీలు ప్రాక్టీస్ చేయడానికి లేదని చెప్పినాను కదా. సరే ఓకే, అందరం ఎన్ఎంసీ నుంచి ఇన్స్పెక్షన్స్ తోటి వచ్చామండి. ఇదేమి ఐవీ క్యాన్లనా? ఫ్లూయిడ్స్ ఉన్నాయా?
మీకు ప్రాబ్లం ఏమి? జ్వరం ఎప్పటి నుంచి ఉంది? రెండు రోజుల నుంచా? ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారా? ఆహా. ఏం జ్వరం తెలుసా మీకు? ఏం డయాగ్నోస్ అయిందా? ఓకే. ఉమ్. ఉమ్.
అలా ఫోన్ చేయ, ఫోన్ చేయి, ఫోన్ చేయి రమ్మను.
ఇవన్నీ ఏమి?